చిన్నది గురించి కాదు, సబ్జెక్ట్ అయిపోయింది అది. ఇప్పుడు ప్రత్యామ్నాయం లేకుండా బ్రిడ్జి పడగొడితే ప్రజలకి మార్గం లేదు, దాని ముందు ప్రత్యామ్నాయం కల్పించమంటాం.
ఎందుకు లేదు మార్గం? స్విగ్గీ ఉంది, మీ బంధువుల ఇంటికి వెళ్ళటం ఉంది, రెండు ఉన్నాయి కదా, ఇంకెందుకు?
మరి
ఇంకా మార్గం ఏముందా?
ప్రజలకు మీరు వివరిస్తారా?
నాకు అర్థం కాలా. అది నీకు అంత పెద్ద బ్రిడ్జి వేయకోకుండా, అండర్ పాసులు వేయకోకుండా ఆ బ్రిడ్జి నిర్మాణమే తప్పు. తొంభై ఎనిమిది కోట్లతో ఆ నిర్మాణం చేయటం అంటే ఆ ప్రాంతాన్ని ఒక శిథిలావస్థకు తీసుకువెళ్ళటం తప్ప రెండో మార్గం లేదు. పదమూడు కోట్లతో నిర్మించినటువంటి మూడు వంతెనల గతి ఏమిటో ఇది కూడా అంతే పరిస్థితి అని నేను చెప్పదలుచుకున్నా. నువ్వు ప్రత్యాచ ప్రత్యక్ష కార్యాచరణకు వస్తారా, మీరు ప్లే కార్డులు పిచ్చుకుని వెళ్తారా, లేకపోతే ఆ పనులు చేస్తుంటే అడ్డం పడుకుంటారా అంటే ఏం చేయాలి? ఇది
మిమ్మల్ని జైలు వెళ్ళాలి, మిమ్మల్ని జైలు వేయాలనుకుంటున్నాను.
వేసుకుంటే వేసుకున్నారు ఏమైంది? ఇప్పుడు వేసిన వాళ్ళకన్నా నేను పెద్ద మగోడినా? వేసుకుంటే వేసుకున్నారు ఏమైంది? ఇప్పుడు వేసిన వాళ్ళకన్నా నేను పెద్ద మగోడినా? ఏమైంది? ఇప్పుడు వేసిన వాళ్ళకన్నా నేను పెద్ద మగోడినా? వేసుకొని జైల్లో ఉంటాం, డెబ్బై ఏళ్ళు వచ్చింది. చెప్పే కదా నీకు నీ ద్వారా. ఒరే మొగళ్ళారా వచ్చి రాత్రిపూట వచ్చి తలుపులు కొట్టమన్నారా, ఫోన్ చేయండి వచ్చేసి జైల్లో కూర్చున్నామని చెప్పాం కదా. మరి రాత్రిపూట వచ్చి మా పిల్లల్ని వాళ్ళని బెదిరించి తీసుకెళ్ళటం ఎందుకు? అయ్యా రాంబాబు గారు మిమ్మల్ని కేసు పెట్టాం, లోపలికి తెలుసుకున్నాం, మూడు నెలల పాటు లోపల ఉంచుతాను మా లోకేష్ గారు చెప్పాడు, రండి అంటే బట్ట సర్దుకు నేనే వెళ్తా, ఏం ముందు కూర్చుని కూడా మళ్ళా ఈ వయసులో ఎవరితో కుస్తీ పట్టను నేను? అర్థం కాలా?
ఏదో మిమ్మల్ని చూసి ఏదో వెనకడుగు వేస్తున్నారు.
నన్ను చూసి వెనకడుగు ఇట్లా ముందడుగు ఇట్లా ఏదో వాళ్ళ ప్లాన్ ఏదో ఉంది. వాళ్ళు ఏ అడుగు వేసినా మనం సిద్ధంగా ఉన్నాం, ఇంకేమన్నా దానిలో? వాళ్ళు వెనకడుగేని ముందడుగేని. ఇప్పుడు నా పక్కన ఉన్న ఆయన్ని ముందడుగు వేశారు కదా, లోపల పెట్టారు కదా, రాజమండ్రి జైలు పంపించారు.
మీరు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి వెనకాల
ఒక కేసు పోతే మళ్ళీ మంగళగిరిలో ఒక కేసు పెట్టారు. ఇంకే కేసు దొరికినట్టు లేదు, దొరికితే ఆ కేసు కూడా పెట్టేవాళ్ళు. ఎన్ని రోజులు ఉన్నారండి?
సరే.
పంతొమ్మిది రోజులు రెండు రోజులు రెండు రోజులు కస్టడీ కూడా ఉన్నారు.
పంతొమ్మిది రోజులు ఉన్నాడు. ఆఫ్టర్ ఏ స్మాల్ కేస్. అదే ఆయన నేను కాకపోతే మీ పోటీ అయితే ఎమ్మటే బెయిల్ ఇస్తేవాళ్ళు, బెయిల్ వచ్చేసేది. పోలీసులు పెద్దగా అడ్డం పడేవాళ్ళు కాదు. మేము అనేటప్పుడు పోలీసులు అడ్డం పడుతున్నారు, అడ్డం పడకపోతే వాళ్ళు సస్పెండ్ చేస్తారని భయం. మొన్న ఈ కేసులో పదకొండు మందిని సస్పెండ్ చేశారు కదా, వాళ్ళ బాధ వాళ్ళది, పోలీసు వాళ్ళ బాధ పోలీసు వాళ్ళది, ఐపీఎస్ వాళ్ళ బాధ ఐపీఎస్ వాళ్ళది.
పదకొండు మీకు బాగా కలిసి వస్తుంది. పదకొండు మీకు బాగా కలిసి వస్తుంది.
పదకొండు ఏంటి?
మన పదకొండు, అంతమంది పదకొండు.
రండి రండి. ఈ బిజీలో అపాస్పాలు అయిపోతారే.